హలో నమస్తే. ఇప్పుడే అమరావతికి ఆహ్వానం మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇక కథ విషయానికి వెళ్తే అమరావతి అనే ఊర్లో అనుకోకుండా జరిగిన ఒక సన్నివేశం నుండి సినిమా మొదలవుతుంది. లో మద్యం సేవిస్తూ ఇద్దరు స్నేహితుల్లో ఒకరు తనకు తానే చంపుకుంటాడు. అతను ఎందుకు ఇలా ప్రవర్తించాడనేది ఆసక్తి రేపుతుంది. సస్పెన్స్ లో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ ఈశ్వర్, తన భార్యతో పాటు మరదలు కూడా ఉంటుంది. అయితే మరదలు భార్గవి సోషల్ మీడియాలో మంచి పేరు తెచ్చుకుంటుంది. దెయ్యాలు లేవని సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ ఫేమస్ అవుద్ది. నిజమైన దెయ్యాలను చూపిస్తానని అంటూ అమరావతి ఊరికి రమ్మని ఆహ్వానిస్తాడు ఒక అజ్ఞాత వ్యక్తి. ఇక మరదల మాట కాదనలేక సరదాగా గడుపుదాం అనుకున్న ఈశ్వర్ అమరావతికి పయనమవుతాడు. ఈ క్రమంలో ఈశ్వర్ ఫ్యామిలీకి ఆ ఊర్లో ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, అమరావతిలో ఉన్న జమీందారికి రాజేశ్వరి ఫ్లాష్ బ్యాక్ ఏమిటి, ఆమెకు ఈశ్వర్కి ఉన్న సంబంధం ఏమిటి, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. సినిమా అంటేనే ముడులు వేయటం, ఆ ముడులను విప్పదీస్తూ వెళ్ళటం ఫార్మాట్ ని ఫాలో అవుతూ దర్శకుడు దర్శకుడు ఈ సినిమా ప్రారంభంలోనే అమరావతి అనే గ్రామం ప్రత్యేకతలు చెబుతాడు. ఇక్కడ భయపెట్టే సీన్లతోనే బిగినింగ్ లోని సినిమాపై ఇంట్రెస్ట్ కలిగిస్తాడు. ఈశ్వర్ కుటుంబం, ఆ కుటుంబంలో జరిగే సరదా సన్నివేశాలతో సినిమా హ్యాపీగా సాగుతుంది. వీడియో వైరల్ కావటం, అపరిచితుడు ఫోన్ కాల్ చేయటం, ఈశ్వర్ కుటుంబం అమరావతి ఊరికి వెళ్ళటానికి ఫిక్స్ అవ్వటం సీన్ వెళ్తూ సినిమాపై ఇంట్రెస్టింగ్ కలిగిస్తుంది. ఎప్పుడైతే జమీందారికి రాజేశ్వరి పాత్ర పరిచయం చేస్తారో నుండి సినిమా స్టోరీ స్పీడ్ గా సాగుతుంది. రాజేశ్వరి ఫ్లాష్ బ్యాక్, ఆమెతో ఉన్న ఈశ్వరి రిలేషన్, గతంలో ఏం జరిగిందనే అంశాలతో ట్విస్ట్ రివీల్ అవుతూ ప్రేక్షకుల్ని థ్రిల్ చేస్తుంది. ఇలాంటి ఎంగేజ్ స్టోరీ, స్క్రీన్ ప్లే ఇటీవల కాలంలో హర్రర్ థ్రిల్లర్ మూవీలోనూ రాలేదు. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఈశ్వర్ పాత్రలో శివ కంఠమనేని తగ్గట్లు న్యాచురల్ గా నటించాడు. ఒకసారి ఫెరోషియన్ గా, ఒక్కొక్కసారి సరదాగా, ఒక్కోసారి ఉందాగా ఇలా తన నటనతో పలు వేరియేషన్లు చూపించాడు. ఈశ్వర్ భార్యగా భానుమతి ధన్య దానికి అందం, నటనతో పర్ఫెక్ట్ గా చూపించింది. తన కళ్ళతోనే భయపెట్టిందని చెప్పాలి. రాజేశ్వరి పాత్రలో ఎక్సలెంట్ కెరియర్ లో తన ఒక ల్యాండ్ మార్కుగా ఉండిపోతుందని చెప్పొచ్చు. ఒక ఆట పట్టించే అమ్మాయిగా సుప్రీత కూడా ఆకట్టుకుంది. అశోక్ కుమార్, హరీష్ భద్ర, నరేష్ ఇంకా మిగతా నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. భరద్వాజ్ మ్యూజిక్ అయితే ఈ సినిమాకి హైలైట్ అనే చెప్పాలి. ముఖ్యంగా బీజిఎం అయితే సినిమాలో విలీనం చేసింది. మిగతా ప్రొడక్షన్ వాల్యూ కూడా ఎక్కడ కూడా వంక పెట్టే విధంగా అయితే లేవు. నిర్మాణ పరంగా కూడా సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి భయపెడుతూ ట్విస్టులతో మైండ్ బ్లాక్ చేసే సస్పెన్స్ చిత్రం ఉంటే ఈ వీకెండ్ లో కంప్లీట్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.